మద్యం సేవించి వాహనాలు నడపకూడదని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జ్ జిల్లా రవాణా శాఖ అధికారి ఎస్ లీలాప్రసాద్ కోరారు. రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా పాడేరులో ఆటో కార్మికులకు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆటోల ద్వారా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో assistant motor vehicle inspector K Vasu, వైద్యాధికారి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవాల సందర్భంగా ఆటో ర్యాలీ మరియు మెడికల్ క్యాంపు చేస్తున్నాము. మాతో పాటుగా మా ఏఎంవీఐ గారు ఆ, వాసు గారు, మా డాక్టర్ గారు శ్రీకాంత్ గారు, మా ఆటో యూనియన్ సోదరులందరూ ఉన్నారు. ప్రజలందరికీ భద్రతా వార మాసోత్సవాల మీద అవగాహన కల్పించడం కోసమే ఈ ర్యాలీ చేస్తున్నాము. డ్రైవింగ్ చేసేటప్పుడు మత్తు పదార్థాలు సేవించకూడదని, ఓవర్లోడ్ ఓవర్లోడ్ తిరగకూడదని, దాంతోపాటుగా ప్రమాదాలు రాకుండా, మ్యాక్సిమం ప్రమాదాలు రాకుండా ప్రయత్నం చేయాలని, డ్రైవింగ్లో చాలా అప్రమత్తంగా ఉండాలని, ఈవెన్ టూ వీలర్స్ తీసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలని, అవన్నీ చెప్పడం కోసమే ఈ మాసోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయడం కోసమే ఈ ర్యాలీ చేస్తున్నామండి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.